అభి ఝాన్సీని అనుమానిస్తూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే అభి దగ్గరకు వచ్చి, ఏంటి అభి, ఆ స్వర చెప్పిందంతా నిజమని అనుకుంటున్నావా? ఆ స్వర మాటలే నువ్వు వింటావా? ఎంతైనా వింటావులే, ఎందుకంటే తాళి కట్టిన భర్తవు కదా, ఆ స్వర మాటలే వింటావు, ఎందుకంటే ఆ స్వర చెప్పిందే నీకు వేదం అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే, లేదు ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు, ఆ స్వర చెప్పిన దాంట్లో నిజం ఉందని నాకు అనిపిస్తుంది. రోషిని పై ఎవరు అంత పెద్ద కక్ష కడతారు? రోషినికి అంత శత్రువులు ఎవరు లేరు, అందుకే నువ్వే చేసుంటావు కదా అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ అయితే ఒక మాస్టర్ ప్లాన్ వేస్తుంది. ఇప్పుడు ఎలాగైనా సరే అభిని ఒప్పించేలా చెయ్యాలి, అభి నిజం తెలుసుకునేలా చెయ్యాలి, నేను ఈ తప్పు చేయలేదని అభికి ఎలా తెలియాలి అని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అభి ఇది, ఇదిగో నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, బాబీని రోషిని చంపే ప్లాన్ అయితే నేను వెయ్యలేదు, వాళ్ళని నేను ఎందుకు చంపాలని చూస్తాను, వాళ్ళకి నాకు ఏంటి సంబంధం, బాబాయ్ దొరకాలని నేను ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తూ ఉన్నాను, అలాంటిది వాళ్ళని నేను ఎందుకు చంపాలని ప్లాన్ చేస్తాను చెప్పు, నువ్వు నమ్మితే నమ్ము, నమ్మకపోతే మానే, ఇదిగో నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇప్పటికీ నువ్వు నమ్మకపోతే నేనేం చేయలేను అభి అని చెప్పి ఈ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆ మాట అంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఝాన్సీ ఇలా అంటుంది, అలాగైతే రోషినిపై అటాక్ చేసింది ఎవరు, ఎవరు చేయించారని చెప్పి అభి ఆలోచిస్తూ ఉంటాడు. Please subscribe.